Hi viewers, welcome to our channel. Uppal రామంతపూర్లోని ప్రగతి నగర్లో భర్త రిత్విక్ రెడ్డి ఇంటిపైన భార్య ఆకాంక్ష రెడ్డి ఏకంగా 100 మందితో కలిసి వచ్చి దాడి చేసింది. ఆ విజువల్స్ అన్నీ కూడా నిన్న సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యాయి, మనం కూడా చూసాం. అయితే ఇప్పుడు ఆ ఇంటికి ఒకసారి వచ్చేసాము. సో ఇక్కడ ఎవరూ కూడా లేరు. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం లాక్ చేసుకొని అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ స్థానికులు కూడా ఎవరు దీని పట్ల పెద్దగా స్పందించడం లేదు. అసలు ఏం జరిగింది, ఎందుకు భార్య వాళ్ళ 100 మందితో భర్త ఇంటిపైన దాడి చేసింది అంటే విడాకులు కావాలన్న ఒక కారణం అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా చాలా ఆరోపణలు అయితే భర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ అంటే ఈ అమ్మాయి యొక్క అత్తమామలు అయితే కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఈ విధంగా ఆ డబ్బులు తీసుకోవడానికి ప్రయత్నాలు చేసింది, చాలా చెక్కుల మీద 4 చెక్కుల మీద సంతకాలు పెట్టించుకుంది, 3 కోట్లకు పైగా క్యాష్ తీసుకుందంటూ ఆరోపణలు కూడా చేస్తున్నారు. సో ఇప్పుడు ఆ ఇష్యూకి సంబంధించి వాళ్ళ ఇంటి దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ ఎవరూ కూడా లేరు, జస్ట్ లాక్ చేసుకొని అయితే వెళ్ళిపోయారు. ఒకసారి ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. జస్ట్ 100 మందితో కలిసి భర్త రిత్విక్ రెడ్డి ఇంటిపై అయితే భార్య ఆకాంక్ష రెడ్డి దాడి చేసింది. అసలు మాట్లాడుకుందాం రా అని పిలిచి 100 మంది ఇంట్లో దూరి ఇంట్లో ఉన్న ఆడవారిపై దాడి చేశారు. వారిని నిర్బంధించి 3,50,00,000 మొత్తం 4 చెక్కులపైన బలవంతంగా కూడా సంతకాలు చేయించుకున్నారని చెప్పేసి రిత్విక్ రెడ్డి కుటుంబం అయితే ఆరోపిస్తుంది. ఈ ఘటన ఇప్పుడు స్థానికంగా కూడా సంచలనంగా మారింది. అయితే ఇక్కడ స్థానికులు ఎవరు కూడా దీని పట్ల పెద్దగా రెస్పాండ్ అయితే అవ్వడం లేదు. సో అలా నూరేళ్లు కలిసి ఉంటామని 7 అడుగులు నడిచిన భార్యాభర్తల మధ్య కొన్నాళ్ళుగా కూడా మనస్పర్ధలు వచ్చేసాయి. అంటే వీళ్ళకి 2024లో మ్యారేజ్ అయింది, అంటే 1 ఇయర్ అవుతుంది. సో 1 ఇయర్ నుంచి కూడా గొడవలు జరుగుతున్నట్టుగా చెప్తున్నారు. అలా గత కొన్నేళ్ళుగా కూడా మనస్పర్ధలు అయితే రావడం జరిగింది. ఒకరితో ఒకరికి సంబంధం లేకుండా వేరువేరుగా కూడా ఉంటున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ విషయంలో మాట్లాడుకుందామని చెప్పిన అమ్మాయి బంధువులు 100 మందితో భర్త ఇంటికి వచ్చేసారు. భర్త కుటుంబంపై కోపంతో వారి కుటుంబ సభ్యులు బంధువులతో కలిసి భర్త ఇంటిపై ఒకేసారి మూకుమ్మడిగా కూడా దాడి చేసేసారు. ఈ ఘటన ఇప్పుడు ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రామంతపూర్లో జరగడం చూస్తున్నాం. సో పోలీసులు కొన్ని వివరాలు అయితే తెలిపారు దీనికి సంబంధించి. అయితే ఏం తెలిపారంటే వాళ్ళు రామంతపూర్ ప్రగతి నగర్కి చెందిన మేతుకుపల్లి రవీందర్ రెడ్డి కుమారుడైన రిత్విక్ రెడ్డికి అబ్దుల్లాపూర్ మెట్ గండి చెరువుకు చెందిన రక్తం కృష్ణారెడ్డి కూతురు ఆకాంక్ష రెడ్డితో 2024 ఏప్రిల్ 21న వివాహం జరిగిందని చెప్పారు. కొద్ది రోజులు సంతోషంగా ఉన్న భార్యాభర్తల మధ్య అనుకోకుండా మనస్పర్ధలు వచ్చాయని చెప్పేసి దీంతో పుట్టింటికి వెళ్ళిన ఆకాంక్ష రెడ్డి భర్త రిత్విక్ రెడ్డిపై కుటుంబ సభ్యులకైతే ఫిర్యాదు చేసింది. ఈ క్రమంలో పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకోవాలని రెండు కుటుంబాలు కూడా నిర్ణయించుకున్నాయి. అయితే ఆ భార్యాభర్తల మధ్య ఏర్పడిన ఈ సమస్యను పరిష్కరించడానికి కుటుంబ సభ్యులతో రామంతపూర్ ప్రగతి నగర్లోని భర్త రిత్విక్ రెడ్డి ఇంట్లో చర్చల పేరుతో మాట్లాడుకుందామంటూ వచ్చారు. ఈ మేరకు పెద్దల సమక్షంలో పంచాయతీ పెట్టిన ఇరు వర్గాలు కూడా సమావేశమయ్యారు. అయితే పంచాయతీ మధ్యలో వివాదం చెలరేగింది. ఇరువురు మధ్య మాటామాట పెరిగి దాడికైతే దారితీసింది. ఆ 100 మందితో కలిసి భర్త రిత్విక్ రెడ్డి ఇంటిపై భార్య ఆకాంక్ష రెడ్డి కుటుంబం దాడి చేయడం అయితే జరిగింది. అలాగే ఇంట్లోకి అక్రమంగా కూడా చొరబడ్డారు, ఆ దాడి చేశారు, వాళ్ళని నిర్బంధించారు. 3,50,00,000 వరకు 4 చెక్కులపైన బలవంతంగా సంతకాలు చేయించుకున్నారు.
కాగా తన కొడుకు, భార్య ఆకాంక్ష రెడ్డి, తండ్రి కృష్ణారెడ్డిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ రిత్విక్ రెడ్డి కూడా వాళ్ళ ఫాదర్ రవీందర్ రెడ్డి ఫిర్యాదు అయితే చేయడం జరిగింది ఉప్పల్ పోలీస్ స్టేషన్లో. ఆకాంక్ష రెడ్డి అండ్ తండ్రి రొక్కం కృష్ణారెడ్డి, సమీప బంధు LB Nagar contestant MLA BJP నాయకులైన సామరంగారెడ్డి మరికొందరి పైన కూడా ఉప్పల్ పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదు చేసుకొని దర్యాప్తు అయితే చేస్తున్నట్లు ఎస్ఐ మధు గారు అయితే తెలపడం జరిగింది. ఆ రకంగా ఈ ఘటన అయితే స్థానికంగా సంచలనం సృష్టించింది. అంటే 100 మందితో భర్త ఇంటి పైన దాడులు చేయడం జరిగింది. విడాకులు కావాలని చెప్పేసి కోరినట్టుగా తెలుస్తుంది. 3,50,00,000 రూపాయల వరకు సంతకాలు చెక్కుల మీద చేయించుకుంది. సో ఆ రకంగా వాళ్ళ పేరెంట్స్, ఆ అబ్బాయి పేరెంట్స్ అంటే ఈ అమ్మాయి యొక్క అత్తమామలు కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. ఈ విధంగా దాడి చేశారు మా మీద, 100 మందికి పైగా వచ్చేసారని, ఇన్ని కోట్లు తీసుకెళ్ళిపోయా అంటే చెక్కుల మీద సంతకాలు పెట్టించుకున్నారు. 4 చెక్కులు, ఒకటి 75 లక్షలు 75 లక్షలు 2 చెక్కులు, అలాగే 15 లక్షలు 15 లక్షలు అలా ఇంకో 2 చెక్కులు, దాదాపు 3,50,00,000కు పైగానే ఇంత అమౌంట్ చెక్కుల మీద సంతకాలు చేయించుకొని మరి తీసుకెళ్ళిపోయినట్టుగా చెప్తున్నారు. ఆ రకంగా భార్యాభర్తల మధ్య గొడవ ఈ స్థాయిలో అయితే రావడం జరిగింది. సో ఇది ఇప్పుడు ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దీనిపైన దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఏదేమైనా ఇది ఇప్పుడు స్థానికంగా సంచలనం సృష్టించింది. ఈ ఘటన తరువాత అబ్బాయి పేరెంట్స్ ఎవరూ కూడా ఇంట్లో ఉండడం లేదు. సో మరి భయపడి ఎక్కడికో వెళ్ళిపోయారని చెప్పేసి చెప్తున్నారు. సో వాళ్ళకి సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. ఇంటికైతే లాక్ చేసి అయితే ఉంది. ఆ ఇంటికి కూడా మనం చూస్తే జస్ట్ లాక్ చేసి అయితే కనిపిస్తుంది, మనకు చూడొచ్చు. సో మరి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి ఎవరికైతే ఇన్ఫర్మేషన్ అయితే లేదు. మరి ఇష్యూ ఎక్కడి వరకు వెళ్తుంది, ఇంకెప్పుడు తేలుతుంది? మరి ఇప్పుడు భార్యాభర్తలు ఈ స్థాయిలో గొడవ పడ్డారు కాబట్టి భర్త ఏమైనా విడాకులు ఒప్పుకుంటారా లేరా? మరి ఇప్పుడు పోలీసులు వాళ్ళ ఏదైతే చెక్కుల అమ్మాయి తీసుకెళ్ళిపోయిందో దాన్ని రిటర్న్ చేపిస్తారా లేదా, ఇవన్నీ కూడా తేలాల్సి అయితే ఉంది. సో ఇష్యూ ఇప్పుడు ప్రగతి నగర్లోనే కాస్త సెన్సేషన్ క్రియేట్ చేసింది. కాకపోతే ఇక్కడ స్థానికులు ఎవరు కూడా దీని పట్ల మాట్లాడడానికి సంశయిస్తున్నారు, ఎవరు కూడా మాట్లాడడం లేదు. ఇది ఫ్యామిలీ గొడవ అని చెప్పేసి చెప్తున్నారు. సో ఆ రకంగా ఇలా భర్త ఇంటిపైన 100 మందితో రావడం అయితే జరిగింది. అంటే వీళ్ళ మధ్య ఏ స్థాయిలో గొడవలు ఉన్నాయో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మామూలుగా మాట్లాడుకుందామని పిలిచి గొడవ సద్దుమణిగేలా చేసుకోవాలి, పంచాయతీ చేసుకొని పెద్దలందరి ముందర ఒక అండర్స్టాండింగ్కి రావాలి. కానీ ఇలా ఈ స్థాయిలో దాడి చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్తున్నారు. సో ఆమె కన్ఫర్మ్ అయిపోయింది, విడాకులు కావాలని, డబ్బులు కావాలని చెప్పేసి కన్ఫర్మ్ అయిపోయింది. అందుకోసమే ఈ స్థాయిలో దాడి చేసింది. కాంప్రమైజ్ అవ్వడానికి ఆమె ఏమాత్రం కూడా రెడీగా లేదని కూడా చెప్తున్నారు. సో అలా రామంతపూర్లో జరిగిన ఈ ఘటన మనం చూడొచ్చు. సో మరి ఇప్పుడు వీళ్ళు అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఎక్కడికి వెళ్ళారో తెలీదు, వాళ్ళకి సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. సో బంధువుల ఇంటికి ఎవరికో దగ్గరికి వెళ్ళారని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఈ గొడవ జరిగిన తర్వాత నుంచి వాళ్ళు కనబడడం లేదు. మరి ఇంటికైతే లాక్ చేసి వెళ్ళిపోయారు, ఎప్పుడు వస్తారో తెలీదు. మరి ఘటన ఇష్యూ ఎక్కడి వరకు వెళ్తుంది, ఆ అమ్మాయి ఆకాంక్ష రెడ్డి అండ్ వాళ్ళ బంధువులు ఎవరిపైన అయితే కేసు నమోదైందో మరి వాళ్ళపైన ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో కూడా మనకు తెలియాల్సి అయితే ఉంది. సో ఈ దర్యాప్తు అయితే జరుగుతుంది. దర్యాప్తు జరిగిన తర్వాత మొత్తం తేల్చిన తర్వాత దీన్ని పరిష్కరిస్తామన్నట్లుగా ఎస్ఐ మధు గారు అయితే తెలపడం జరిగింది. మరి చూద్దాం ఇది ఎక్కడి వరకు వెళ్తుందో. సో అలా ఈ రిత్విక్ రెడ్డి, ఆకాంక్ష రెడ్డి భార్యాభర్తల మధ్య గొడవలు అనేది ఈ స్థాయి గొడవకు వివాదానికి తెరదీయడం మనం చూస్తూ ఉన్నాం. సో 100 మందితో ఇంటిపైకి వచ్చేసింది. ఇంట్లో ఉన్న రిత్విక్ రెడ్డి ఫాదర్ అండ్ మదర్ వాళ్ళపైన కూడా దుర్భాషలాడుతూ గొడవ పెట్టేసుకున్నట్టుగా చెప్తున్నారు. ఈవెన్ వాళ్ళ వీడియో కూడా ఒకటి రిలీజ్ అయింది. వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఈ విధంగా మా ఇంటికి వచ్చేసారు, మాట్లాడుకుందామని చెప్పేసి 100 మందితో అటాక్ చేశారు. డబ్బులు మొత్తం చెక్కుల రూపంలో రాపిచ్చేసుకున్నారు. దాదాపు 3 కోట్లకు పైగా అని కూడా చెప్తున్నారు. అలా వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఫ్యామిలీ మీదకి మొత్తం కూడా రావడం, ఇంట్లో ఉన్న వాళ్ళందరి పైన కూడా దుర్భాషలాడడం జరిగిందని కూడా చెప్తున్నారు. సో దీనిపైన అటు రిత్విక్ రెడ్డి కూడా మాట్లాడారు. సో విడాకుల కోసం కూడా డబ్బులు అడిగిందని చెప్పేసి పలుమార్లు డబ్బులు అడిగింది, ఎక్కువగా మాట్లాడితే దుర్భాషలాడింది, ఈ రకమైన తను పదజాలం వాడడం జరిగింది. నేను నిస్సహాయం అయిపోయాను, ఏం చేయలేకపోయాను అంటూ ఆయన కూడా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అలా రిత్విక్ రెడ్డి అండ్ ఆకాంక్ష రెడ్డి మధ్య పెళ్ళైనప్పటి నుంచి కూడా ఈ రకంగా గొడవలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ గొడవలకు గల కారణాలు ఏంటి అని చెప్పేసి తెలియదు. అయితే దీన్ని ఎప్పుడు పరిష్కరించుకునే ప్రయత్నం అయితే చేయలేదని కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు అలా ఒక పరిష్కారం తీసుకొద్దామని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళు ఇద్దరు విడివిడిగా ఉంటున్నట్టుగా కూడా చెప్తున్నారు. సో అలా ఒక పరిష్కారం తీసుకొద్దామని చెప్పేసి ఇరు ఫ్యామిలీస్ పెద్దలు జమ ఈ విధంగా పంచాయతీ చేసే ప్రయత్నం జరిగినా అది వివాదంగా మారిపోవడం, అమ్మాయి తరపు నుంచి ఏకంగా 100 మందికి పైగా వచ్చేసి గొడవ పెట్టేయడం, ఇంట్లో ఉన్న సామాగ్రిని ధ్వంసం చేసేయడం, ఇంట్లో దీనికి అడ్డొచ్చిన వాళ్ళపైన దుర్భాషలాడడం, సో ఈ రకమైన ఒక గొడవకైతే ఇది తెరదీయడం చూస్తున్నాం. సో ఇప్పుడైతే వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో అతని ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఫాదరు అండ్ మదర్ వాళ్ళిద్దరూ కూడా వెళ్ళిపోయారు, ఇక్కడ లేరు అని కూడా చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి అసలు ఏం జరగబోతుంది అనేది వివరాలు అయితే తెలియాలి. అంటే అమ్మాయి ఆకాంక్ష రెడ్డి పట్ల వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పట్ల ఎటువంటి చర్యలు తీసుకుంటారు, ఈ కేసు దర్యాప్తు అనేది జరుగుతుందని చెప్పేసి ఎస్ఐ తెలపడం జరిగింది. మరి ఆ దర్యాప్తు ఎక్కడి వరకు వచ్చింది, మరి ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో కూడా మనకు తెలియాలి. సో ప్రజెంట్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఇక్కడ ఎవరు కూడా లేరు. మరి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం అనుకున్నాం కానీ సో వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. వాళ్ళ ఇష్యూ తర్వాత భయభ్రాంతులు అయిపోయారు. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ బంధువుల దగ్గరికి వెళ్ళిపోయారని చెప్పేసి చెప్తున్నారు. మరి వాళ్ళు ఎక్కడికి వెళ్ళారన్న ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. అంటే అబ్బాయి రిత్విక్ రెడ్డి అండ్ వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో తెలియదు. అంటే ఒక భయం అయితే క్రియేట్ అయిపోయింది. అంతమందితో అటాక్ చేసినప్పుడు వాళ్ళు నిస్సహాయులు అయిపోయారు, ఏం చేయలేకపోయారు. అటాక్ చేసి మొత్తం ఇంట్లో ఉన్న సామాగ్రిని ధ్వంసం చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు ఏం చేయలేకపోయారు. వాళ్ళు మొత్తాన్ని కూడా బంధించేశారు రూమ్లోనే. సో బలవంతంగా చెక్ల మీద సంతకాలు పెట్టించేసుకున్నారు. సో ఇటువంటి ఒక ఘటన అయితే అక్కడ జరిగింది. సో మరి దీనికి సంబంధించి పోలీసులు ఎటువంటి